ఓటర్ జాబితాలో ఫోటో సిమిలర్ ఎంట్రీలను ఆధారాలతో సహా బయటపెట్టిన మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్షనేత నారా చంద్రబాబు నాయుడు. విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. అధికారులు అనుభవజ్ఞుల ఉద్యోగులను ఓటర్ వెరిఫికేషన్కు ఉపయోగించుకోకుండా అనుభవం లేని గ్రామ, వార్డు సచివాలయ సిబ్బందిని వినియోగిస్తున్నారని ఆయన పేర్కొన్నారు. చట్ట ప్రకారం అధికారులు పనిచేయాలని, లేకపోతే తాము వదిలిపెట్టబోమని హెచ్చరించారు.
పక్కన వస్తే జిడినూరు, పూతలపట్టు, పుంగునూరు, ఆ పక్క పీలేరు, పక్కన రాయచోటి, ఇంకో పక్క రజంపేట, ఇవన్నీ వస్తున్నాయి. వీళ్ళు చేసే modus of operation form six, form seven, form eight విచ్చలవిడిగా ఉపయోగించారు. పోయినసారి ఇక్కడ చూస్తే రెండు లక్షల తొంభై వేల ఓట్లతో మూడు వందల ఇరవై ఐదు బూతులున్నాయి. ఇప్పుడు మూడు లక్షల ఎనిమిది వేల ఓట్లన్నారు. రెండు దీనికి డెబ్బై బూతులు పెంచేశారు. అంటే మూడు వందల ఇరవై ఐదు బూతులు మూడు వందల డెబ్బై ఐదు బూతులు అయిపోయినాయి పద్దెనిమిది వేల ఓట్లకే. అక్కడి నుంచి ఇవన్నీ స్టార్ట్ అయినాయి. ఒక తుమ్మల గుంట్లో నాలుగు బూతులున్నాయి, అవి ఇప్పుడు ఏడు బూతులు చేశారు. అంటే మొత్తం కలిసి వాళ్ళ లెక్కలు మళ్ళా రెండు లక్షల డెబ్బై వేల ఓట్లే ఉన్నాయి, అది మూడు లక్షల ఎనిమిది వేల ఓట్లయినాయని చెప్పి మాట్లాడే పరిస్థితికి వచ్చారు. అప్పటికి కూడా ముప్పై ఎనిమిది వేల ఓట్లు మార్పులు కొత్తగా వచ్చినట్టు ఉన్నాయి. ఇందులో ఇరవై ఐదు వేల ఓట్లు కొత్త ఓట్లు ఫామ్ సిక్స్ లో చేర్పించేశారు. అందులో ఇరవై ఐదు వేల ఓటర్లు ఆరు వేల మంది నలభై ఎనభై ఐదు సంవత్సరాల ఓటర్స్ అనమాట, వయసు ఉండేవాళ్ళు. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో ఎవరికీ తెలియదు. ఈ పదమూడు వేల ఓట్లు మన వాళ్ళు చాలా హోంవర్క్ కూడా చేశారు. హోంవర్క్ చేసి చాలా సిస్టమేటిక్ గా పిఎస్సి పదమూడు వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది ఓట్లు పిఎస్సి కింద ఉన్నాయి. అంటే photo similar entries. Photo similar entries చూస్తే పద్నాలుగు వేలు ఉన్నాయి. దాంట్లో మీరు చూస్తే ఇది ఒక ఎగ్జాంపుల్. సంగీతం హరి, హరి అనేది సంగీతం హరి,
సంగీతం హరి, అది వచ్చి హరి సంగీతం చూడాలి.
సంగీతం హరి. ఈ ఫోటో చూడండి, ఒకటి తిరుపతి, ఒకటి చంద్రగిరి. తిరుపతి ఓటుని ఈ దీంతో మార్చేసుకున్నారు. ఇంటి పేరు వెనకాల పెట్టారు, ఒక దాంట్లో ముందు పెట్టారు. ఇది ఒక కేసు, ఇది ఒక ఎగ్జాంపుల్. అదే మరి ఇంకో పక్కన చూస్తే శ్రావ్య దోవాల, దోవాల శ్రావ్య, చంద్రగిరి కాళహస్తి. అంటే ఎంత బరిదెగిచ్చేశారంటే అంత బరిదెగిచ్చారు. ఇంకొక ఓటు ఇక్కడ మల్లంగుంట్ల మహేష్ పీలేరు, మల్లంగుంట్ల మహేష్ చంద్రగిరి.
మహేష్ ఫోటో బ్లర్ చేసి
ఇదేం చేశారు? బ్లర్ చేశారు. అంటే బ్లర్ చేసి ఓట్లు మార్చేశారు. అదే మరి ఇంకో ఒకటిని కాదు, అన్ని ఇదే మారిగా. ఇంకో పక్క తిరుపతి చంద్రగిరి, ఇది నందిని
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 నందిని పసుమూర్తిన పసుమూర్తిను
పసుమూర్తి, నందిని పసుమూర్తి, చంద్రగిరి తిరుపతి రెండు బ్లర్ చేసేశారు.
రెండు ఫోటోలు బ్లర్.
ఇంకా ఇది చూసే పని లేదు, ఈ పేరుతో వెళ్ళిపోతారు. అంటే ఆఫీసర్స్ ఏ లెవెల్లో కొల్లుడయ్యారంటే ఆ లెవెల్లో కొల్లుడయ్యారు. అదే ఎన్నికల కమిషన్ అడిగింది, ఇవి మీకు తెలియకుండా మీ రిటర్నింగ్ ఆఫీసర్ యొక్క కోడ్ నెంబర్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళు డైరెక్ట్ గా ఎంట్రీ చేసే పరిస్థితికి వచ్చారు. వాళ్ళు దొంగతనంగా వాళ్ళు ఎంట్రీ అయ్యి దొంగతనంగా చేస్తే వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటాం, అది కూడా నేరమే. కానీ మీ యొక్క పాస్వర్డ్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళు డైరెక్ట్ గా ఎంట్రీ చేసుకునే పరిస్థితి వస్తే వేర్ are going? మీరు కూడా దీని మీద కొల్లుడు అయినట్టు అవుతుందని చెప్పి చాలా స్పష్టంగా కూడా వార్నింగ్ ఇచ్చారు. మల్లగుంట్ల బలరాముడు, మల్లగుంట్ల
మల్లగుంట్ల బలరాముడేనా? అడ్రస్ అడ్రస్
బలరాముడు ఆ అడ్రస్ మార్చి కొంచెం బ్లర్ చేశారు.
పీలేరు చంద్ర
అది పీలేరు, ఇది చంద్రగిరి. ఇలాంటివి ఇది చంద్రగిరి, తిరుపతి, కాళహస్తి, తిరుపతి, చంద్రగిరి, చంద్రగిరి, తిరుపతి, ఈ చుట్టుపక్కల ఉండే అన్ని కాన్స్టిట్యున్సీలు చేశారు. ఇది కాళహస్తి అంటే సత్యవేడు నియోజకవర్గం కూడా తీసుకొచ్చి పెట్టారు. ఇది బూతుల్లో కూడా ఎక్కడుండే బూతుల్లో కూడా మార్చారు. మళ్ళా Manikanta Munagala booth number two twenty eight, booth number two twenty six Manikanta Munagala, ఇట్లా బూతులు మార్చారు, కాన్స్టిట్యున్సీలు మార్చారు. ఇష్టానుసారంగా వీళ్ళ ఇష్ట ప్రకారం చేసే పరిస్థితికి వచ్చారు. ఇక్కడ అన్ని తయారు చేసేశారు. మనిషి మరిశెట్టి వరిశెట్టి గురవయ్య ఆయనది తయారు చేసి వరుసగా ఆ పేరుని మూడు బూతులు వేసేశారు.
మూడు బూతులు.
నెంబర్లు మార్చేసి మూడు బూతులు వేసేశారు.
అంటే మామూలుగా డెకాయిట్స్ కూడా చేయరు మరి పనులు. కరుడు కట్టిన నేరస్తులు ఉగ్రవాదుల కంటే వరస్ట్గా చేస్తున్నారు వీళ్ళు. ఇంకా రేపు అనేది లేదనుకుని బరితెగించారు. నేను అందుకని ఒకటే చెప్తున్నా, ఈరోజు జరిగే ఈ అవకతవకల పైన మొన్నే మేము ఎన్నికల కమిషన్ చాలా స్పష్టంగా అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేశాం. ఇది కేస్ స్టడీ కింద తీసుకోమన్నాం. వాళ్ళు కూడా కలెక్టర్స్, ఎస్పీస్ కాన్ఫరెన్స్ చాలా స్పష్టంగా తీసుకున్నారు. మేము ఏదైతే ఇచ్చామో ఈ బాధ్యత ఎన్నికల కమిషన్ చేయాలి. నేను ఏ విషయం అడిగాను, ఇది మా డ్యూటీ కాదు. ఎప్పుడు రాజకీయ పార్టీ కార్యకర్తలు అనేవాళ్ళు ఆనరరీగా ఆనరీగా పనిచేస్తారు. ఇది ఫుల్ టైం కార్యకర్తలు కాదు. ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఓటర్స్ ఎన్యూమరేట్ చేసేవాళ్ళు, వాళ్ళు డబ్బులు పే చేస్తారు. వాళ్ళకి ఎలక్షన్ డ్యూటీ ఒక రెస్పాన్సిబిలిటీ. అలాంటి ఎలక్షన్ డ్యూటీ రెస్పాన్సిబిలిటీగా ఉన్నప్పుడు ఇందులో తప్పులు జరిగితే జైలుకు పంపించే ప్రొవిజన్ కూడా ఉంది. మామూలు కూడా కాదు, ప్రాసిక్యూషన్, జైలుకు కూడా పంపించే అవకాశాలు ఉన్నాయి. మీరు ఇలాంటి ఉంటే ఇంత తేలిగ్గా మీరు తీసుకోగలిగారంటే ఆఫీసర్లందరూ, మీ ఐఏఎస్ ఆఫీసర్లు కూడా ఇష్టానుసారంగా చేస్తున్నారని చెప్పాం. దీనికి కారణం కూడా టీచర్స్ ని, సీనియర్ అధికారుల్ని, అనుభవం ఉండేవాళ్ళని వేయకుండా వీళ్ళకి కావలసిన సచివాలయ స్టాఫ్ నేసి అక్కడి నుంచి ఇలాంటి అవకతవకల కంటికి ఫ్లడ్ గేట్స్ ఓపెన్ చేసే పరిస్థితికి వచ్చారు. అప్పుడు వాళ్ళు అది కూడా నోట్ చేసుకుని ఇప్పుడు కొత్తగా టీచర్స్ వాళ్ళు కూడా రిక్రూట్ చేసే పరిస్థితికి వచ్చారు. ఇవన్నీ కూడా ఈ అవకతవకలు చేసిన తర్వాత లాస్ట్ టైం కూడా మీరు చూశారు పార్లమెంట్ ఎన్నికలకి ఎన్నికల కమిషన్ యొక్క ఇది కూడా ఆధార్ కార్డులు కూడా మొత్తం వాడి ఇష్ట ప్రకారం ప్రింట్ చేసి బోగస్ కార్డ్స్ అన్ని డిస్ట్రిబ్యూట్ చేసే పరిస్థితికి వచ్చారు. అందుకే నేను ఒకటే చెప్తున్నా, ఏదైతే నాని చేసే పోరాటం ధర్మ పోరాటం, ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి చేసే పోరాటం ఇది. ఇది ప్రజలు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. వీళ్ళ డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయో నాకైతే అర్థం కావడం లేదు. మొన్నటి వరకు ఈ జిల్లాలో వీళ్ళు ఎక్కడ, నేను నలభై ఐదేళ్లు ఈ జిల్లాలో ఉన్నాను, రాజకీయాలు చేశాను. నలభై ఐదేళ్లు ఎప్పుడూ చూడని విధంగా మనీ పవర్, భూ కబ్జాలు, దోచుకోవడాలు, ఆ డబ్బులు తీసుకొచ్చి యథేచ్ఛగా ప్రజల్ని మభ్యపెట్టే విధంగా డిస్ట్రిబ్యూషన్ చేయడం.
అంటే ఇది అవినీతికి గాని, అక్రమాలకు గాని, లేకపోతే దౌర్జన్యాలకు గాని పరాకాష్ట. ఇవన్నీ జరగవు. ప్రజలు నిర్ణయించుకున్నారు. మిమ్మల్ని ఇంటికి పంపించడం నూటికి వెయ్యి శాతం జరుగుతుంది. కానీ ఒకటే హెచ్చరిస్తున్నా, మేము ఎట్టి పరిస్థితుల్లో ఏది వదిలిపెట్టాం. అధికారులు కూడా హెచ్చరిస్తున్నా, చట్ట ప్రకారం మీరు చేయండి. మీరు చట్టాన్ని ఉల్లంఘించి మీ ఇష్ట ప్రకారం చేస్తే చట్ట ప్రకారంగా మిమ్మల్ని బోనెక్కిస్తాం, వదిలిపెట్టాం. ఈ రోజు నుంచి కూడా చెప్తున్నా, ఎన్నికల కమిషన్స్కి ఇవ్వాల్సిన ఇస్తాం. మీ కాంటాక్ట్ కింద ఎలక్షన్ కమిషన్ కి, డిఓపిటికి అందరికి లెటర్స్ రాస్తాం. ఫైనల్ గా కోర్టులో కూడా వేసి మీరు చేసిన అక్రమాలు ఎస్టాబ్లిష్ చేసి మిమ్మల్ని శిక్షించే వరకు వదిలిపెట్టాం. హెచ్చరిక చేస్తున్నా, జాగ్రత్తగా ఉండి కూడా అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేస్తూ హెచ్చరిస్తున్నా.